నాన్న, మీరు ఏ పుస్తకం చదువుతున్నారు?
నేను మహాప్రస్థానం అనే పుస్తకాన్ని చదువుతున్నాను. దీన్ని శ్రీశ్రీ గారు రచించారు. ఇందులోని నాకు ఇష్టమైన కవిత ఒకటి ఉంది, చదువుతాను విను. గగనమంతా నిండి పొగలాగు కమ్మి బహుళ పంచమి జ్యోత్స్న భయపెట్టు నన్ను, ఆకాశపు ఎడారి అంతటా అకట ఈరేయి రేగింది ఇసుక తుఫాను, గాలిలో కనరాని గడుసుదయ్యాలు భూ దివమ్ముల మధ్య ఈదుతున్నాయి, నోరెత్తి హోరెత్తి నొగులు సాగరము కరి కళేబరములా కదలదు కొండ, ఆకాశపు ఎడారిలో కాళ్ళు తెగిన ఒంటరి ఒంటెలాగుంది జాబిల్లి, విశ్వమంతా నిండి వెలి విభూది వలె బహుళ పంచమి జ్యోత్స్న భయపెట్టు నన్ను. మహాకవి అయ్యారు అంటే ఆయన ఆలోచించిన కొత్త కోణమే. ఈ కవితలో చూడండి, ఆకాశపు ఎడారిలో కాళ్ళు తెగిన ఒంటరి ఒంటిలాగుంది జాబిల్లి అని అన్నారు. ప్రపంచంలో చాలామంది చందమామ గురించి వర్ణించారు, కానీ శ్రీశ్రీ గారు మాత్రం ఒక కొత్త కోణంలో వర్ణించడం వల్ల ఆయన మహాకవి అయ్యారు. మీరు కూడా వీలైతే ఈ మహాప్రస్థానాన్ని పుస్తకాన్ని చదవండి.